ఆంధ్రప్రదేశ్లో తిరుపతి లడ్డు వ్యవహారాన్ని రాజేసిన తర్వాత ఈ తిరుపతి లడ్డు వ్యవహారం మీద ఎక్కడ లేని చర్చ, సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తే చాలా నీచమైన కమెంట్ చేసిన తర్వాత ఆ తర్వాత దాన్ని ఒక నటుడు పవన్ కళ్యాణ్ అనబడే రాజకీయ నటుడు, సినిమాలో నటనేమో రాజకీయాల్లో ఈయన నటన చూసి సినిమా వాళ్ళే చిన్నపోతూ ఉంటారు, అబ్బా మన సినిమాలో కూడా ఇంత యాక్టింగ్ మనకు రాదు కదా అని. సో పవన్ కళ్యాణ్ అనే ఒక నటుడు, ఉప ముఖ్యమంత్రి నటుడు, ఈయన దాన్ని ఇంకేదో అరువు తెచ్చుకున్న ఆవేశం, ఆయనకు అలవాటైన ఊపిడి ఏదైతే ఉంటుందో ఆ ఊపిడి ప్రదర్శించి తర్వాత దీని మీద దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఇచ్చి దాన్ని ఆ హిందీ రాష్ట్రాల బెల్టును ప్రధానంగా చేసుకొని అదే జాతీయ మీడియా అనబడే కొందరు యాంకర్లు, కొన్ని టీవీ ఛానళ్ళు దాన్ని నేషనల్ ఇష్యూ చేసే ప్రయత్నం చేసిన తర్వాత అది ఎక్కడా వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించలేదు. మధ్యలో కొందరు అయోధ్య ఆలయ ప్రధాన పూజారి ఓ ఇక్కడగానే ఎక్కడ చూసినా కల్తీ ఉందని, మరొకరు మరి ఇక్కడ ఎక్కడ చూసినా కల్తీ ఉందని, అక్కడొకరు ఇక్కడొకరు, అంటే వాళ్ళ వాళ్ళ గుళ్ళల్లో అక్కడొకరు ఇక్కడొకరు కామెంట్ చేసి దీన్ని ఏదో ఒక నేషనల్ ఇష్యూ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ స్క్రిప్ట్ అంతా పేలవంగా ఉంది. సినిమాలల్లో పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి సినిమా కంటే దారుణంగా ఉంది ఇది. అందుకని చెప్పి వర్కౌట్ అవ్వలే. అయితే వీళ్ళు ఈ మొత్తం ఎపిసోడ్ను రాజేసే రాజేయడం వెనక కొన్ని న్యూట్రల్గా ఉండి కనీసం జర్నలిజాన్ని అంతో ఎంతో కాపాడుతున్నటువంటి పత్రికలు ఏవైతే ఉంటాయో, కొందరు జర్నలిస్టులు ఏదైతే ఉంటారో వాళ్ళ సంపాదకీయాలు చదివే చూసిన తర్వాత అండ్ మరీ లేటెస్ట్గా ది హిందూ సంపాదకీయం చూసిన తర్వాత ఈ పగటి వేషగాడు పవన్ కళ్యాణ్ అనే ఒక ఒక నటుడు, ఈ పగటి వేషగాడే, ఏ వేషం కావాలంటే ఆ వేషం వేసుకుంటూ పోతారు. పద్నాలుగు వేషం, పద్దెనిమిది వేషం, ఇరవై ఒక వేషం, ఇరవై ఒకటి వేషం, ఒక్కో ఒక్కో వేషం వేసుకుంటూ పోతారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ముందుండి దీన్ని ఇటువంటి దారుణమైన చర్చను లీడ్ చేసే పరిస్థితి వచ్చిన తర్వాత ఈ మొత్తం ఎపిసోడ్ వెనక బీజేపీ జాతీయ ప్రయోజనాలు ఉన్నాయి అని, మహారాష్ట్ర హర్యానా ఎన్నికల్లో వాళ్ళు దారుణాది దారుణమైన ఓటమిని మూటకట్టుకోబోతున్నారు, దాని నుంచి ప్రయోజనం పొందాలి అని చెప్పి ఇది నేషనల్ ఇష్యూ చేద్దాం అనుకున్నారు. కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు వేస్తున్నటువంటి వేషాల వెనుక తిరుమల ప్రతిష్టను దిగజార్చి మరీ ఆ హిందీ బెల్ట్లో జరిగే ఎన్నికలకు ఆ బీజేపీకి ప్రయోజనం కలిగించడం కోసం తిరుమల తిరుపతి శ్రీ దేవస్థానం శ్రీవారిని కూడా వీళ్ళు రాజకీయ క్రీడాంశంలోకి తీసుకొని వచ్చారు అని పర ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ సంపాదకీయాల్లో రాసిన తర్వాత ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా మనం నిజంగానే ఇటువంటి నాయకులు చూసి సిగ్గుపడాలి.
ఎవడో రాజకీయ ప్రయోజనం కోసం, పోనీ లేదా వీళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం కోట్ల మంది నమ్మకంతో రాజకీయం చేస్తారా? ఇంత జుగుప్సాకరంగా వ్యవహరిస్తారా? దీన్ని పద్ధతి అంటారా? ఎవడికో రాజకీయ ప్రయోజనం కలిగించడం కోసం టీటీడీ ప్రతిష్టను దిగజారుస్తారా? తిరుమల శ్రీవారిని రాజకీయ క్రీడాంశానికి, రాజకీయ క్రీడలకు వేదిక చేసుకుంటారా? ముక్కున వేలేసుకోవాలి. దాన్ని వీళ్ళు మరీ ఇంకేదో పొడుస్తున్నాం, సాధిస్తున్నాం అనే విధంగా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు. మధ్యలో ఇంకా పవన్ కళ్యాణ్ అనే నటుడు అంటే ఆయనకు సినిమాలోనూ ఒక డైరెక్టర్ కావాలి, రాజకీయాల్లోనూ ఒక డైరెక్టర్ కావాలి. ఆయనకు సొంతంగా నిర్ణయాలు తీసుకునేది ఎంత ఆలోచనలా, అసలు అది ఊహ కూడా అందదు. సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఆయన ముందుకు పోయేదే. ఎవరెవరు చెప్పాలి. ఇప్పుడైతే జాతీయ స్థాయిలో బీజేపీ వాళ్ళు చెప్పాలి, రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారు చెప్పాలి, అంతకుముందు అయితే జాతీయ స్థాయిలో మాయావతి గారు చెప్పాలి, ఇక్కడైతే కమ్యూనిస్టులు చెప్పాలి, ఎవరో ఒకరు చెప్పాలి. ఓ అబ్బా, ఆయనకు విధానాలు, ఐడియాలజీ, సొంతంగా నిర్ణయాలు, ఎంత పెద్ద సబ్జెక్ట్ ఆయనకు తెలుసా అండి. ఇటువంటి నటులైతే అబ్బో రాజకీయాల్లో నటనా కౌశలాన్ని ప్రదర్శించారు. చివరికి ఇదంతా వర్కౌట్ కాకపోయేసరికి జాతీయ స్థాయిలో కూడా ప్లాన్ బెడిసి కొట్టింది అనే చర్చ అయితే జరుగుతుంది మరి.